వెల్కమ్ టు ఉదయం న్యూస్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో వ్యతిరేకిస్తూ ఈరోజు గురుజాల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని నిర్వహించారు నారాయణపురం సెంటర్ నుండి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో వైఎస్ఆర్సిపి కార్యకర్తలు నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని పాల్గొన్నారు ప్రతి వ్యాధిని ఉచితంగా చికిత్స అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేస్తే రోజు అటువంటి కార్యక్రమాల్ని తొంగలో తొక్కి లంచాలు తీసుకుని ఆ కాలేజీని అమ్ముకుంటున్న ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉంటే కనీసం పల్నాడులో సరైన డిగ్రీ కాలేజ్ లేదు కనీసం వైద్యం కొరకు సరైన యాభై పడకల హాస్పిటల్ లేదు ఇక్కడ ఏ వైద్యం చేపించుకోవాలన్నా విద్య కొరకైనా నర్సరాపేట గుంటూరు విజయవాడ హైదరాబాద్ పోతున్నారని ఆ రోజున మనం అందరం పట్టుపట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఒప్పించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రెండు వందల కోట్లు తీసుకొచ్చి ఇటు దాచేపల్లి అటు పిడుగురాళ్ళ మాచవరం గురజాల అందరికీ ఆమోద్య సెంటర్ వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పిడుగురాళ్ల వద్ద నిర్మిస్తుంటే సుమారు అరవై శాతం కాలేజీ తొంభై శాతం పూర్తయితే సంవత్సరం కనీసం ఐదు శాతం కూడా పనులు చేయలేని చిక్కనమ్ముకుంటున్న ఈ ఎమ్మెల్యే ఎరపతి రేడు శ్రీనివాసరావు ఉంటే అంత ఇది ఈ రోజున ఈ ప్రాంత ఈ రాష్ట్ర పరిస్థితి ప్రతి ఆడపడుచుకి నెలకి పదిహేను వందలు ఇస్తాను సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి దాదాపు సంవత్సరం అవుతుంటే కనీసం నెలకి పదిహేను వందల మాట దేవుడికెడుగా పదిహేను రూపాయలు కూడా ఇవ్వలేని ఈ అబ్బా కొడుకుల ప్రభుత్వం ఉంటే అంత ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాను ఉద్యోగం ఇచ్చేట వరకు ఆ ఇరవై లక్షలు ఉద్యోగం ఇచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి నెలకి మూడు వేలు ఇస్తానని చెప్పి అబద్దాలు పరికి ఈ రోజు ముప్పై రూపాయలు కూడా ఇవ్వలేని ఈ చంద్రబాబు నాయుడు గారు ఉంటే రైతులు రోజు రెక్కాడితే డొక్కాడని రైతులు రైతు కూలీలు పొలాలకు పోయి ఎండనకా వాననకా కష్టపడి పంటలు పండిస్తే పోయిన సంవత్సరం చూసాం పత్తి మిరప వరి కందులు అపరాలు ఏ పంటైనా తీసుకోండి కనీసం గిట్టుబాటు ధర కల్పించలేని తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే దిక్కుమాలిన ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ వానలు పడ్డాయిలే పంటలు బాగా పండుతాయిలే అనుకోని పాపం రైతులు పంటలేస్తే తెలుగుదేశం చెంచాగాళ్లు గొండాలు యూరియాని బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్న ఈ ప్రభుత్వం ఉంటే అంతా వానలు పడినాయి పంటలు దెబ్బతింటున్నాయి నువ్వు ఇచ్చిన హామీ కనీసం రైతు భరోసా పేరు మార్చి అన్నదాత చేశావు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పొలానికి కనీసం పదమూడు వేలు పదిహేను వేలు ఇస్తుంటే ఇరవై వేలు ఇస్తానని చెప్పావు మొదటి సంవత్సరం ఇరవై వేలు ఇప్పటివరకు ఇవ్వలే ఈ సంవత్సరం ఇరవై వేలు కేవలం ఐదు వేలు ఇచ్చావు పంటలు దెబ్బతిన్నాయి వెంటనే ముప్పై ఐదు వేలు ఇవ్వంటే పంటలు బాగున్నాయిలే మా కొడుకు బాగా రాణిస్తున్నాడు బాగా సంపాదిస్తున్నాడు లిక్కర్ లో పంటలు ఎటుపోతే ఎందుకంటున్నాయి ఈ చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇది ఈ ప్రాంత పరిస్థితులు అనేక మంది చూస్తున్నారు గత మూడు నెలల నుంచి మెడికల్ కాలేజీల మీద జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వీధి పోరాటాలు చేశాం వీడియోలు తీసాం సెల్ఫీ వీడియో ఉద్యమం చేపట్టాం ప్రవాస భారతీయులు దాంట్లో పాల్గొన్నారు ఈ రోజున అధికారం ఉన్నప్పుడు పనులు చేయటమే గొప్ప కాదు మనం చూపెట్టాం ఆ రోజున ఈ గురజాల నియోజకవర్గంలో కనీ విని ఎరుగని అభివృద్ధి సుమారు మూడు వేల ఐదు వందల కోట్లతో శాశ్వత పథకాలు సంక్షేమ పథకాలు చరిత్ర కలిగిన దాచేపల్లి గురజాలను మున్సిపాలిటీ చేశాం మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తీసుకొచ్చాం దాచేపల్లి గురజాల జాతీయ రహదారి చేశాం పిడుగురాళ్ల బైపాస్ రోడ్డు పూర్తి చేశాం పిడుగురాళ్ల మెయిన్ రోడ్డు వెడల్పు చేసాం ఇరవై వేల మందికి పట్టాలు ఇచ్చాం దాచేపల్లి ఈ రోజు వచ్చాం కొట్ల బజారు బ్రహ్మాండంగా ఆ రోజు వెడల్పు చేస్తే ఈ రోజు దాన్ని మళ్లీ మూసేశారు ఇది తెలుగుదేశం నాయకుల ప్రతిభ కేవలం దోచుకోవడానికి దోచుకుంది దాచుకోవడానికి తప్పితే మరో దానికి వీళ్ళు వచ్చినట్టు కనపడట్ల అందుకే కేవలం పాలక పక్షంలో ఉన్న అభివృద్ధే కాదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోరాటం చేసి ఈ గవర్నమెంట్ మెడలు వంచాల ఈ ముఖ్యమంత్రి ఈ అహంకారంతో మెరుగుతున్న లోకేష్ గారు ఎమ్మెల్యేల అహంకారాన్ని తీసుకురావాలా అదే ఉద్యమ బాటలో పోతున్నాం గురజాల నియోజకవర్గంలో సిమెంట్ ఫ్యాక్టరీలు మూసేస్తే ప్రతి నెల కప్పం కట్టమని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు హుకుం జారీ చేస్తే మన దెబ్బకి సిమెంట్ ఫ్యాక్టరీలు తెరిచేటట్టు చేసేవా లేదా సోదరుల జానపాడు ఏదైతే జానపాడు రుణం తీర్చుకోవాలని ఆ రోజునైనా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి యాభై కోట్లు శాంక్షన్ చేయించి టెండర్లు పూర్తి చేసి పనులు మొదలు పెట్టి దాదాపు పనులు వేగంగా జరుగుతుంటే ఎలక్షన్లు వచ్చినాయి ఎలక్షన్ తర్వాత దురదృష్టం మరి ఆ దేవుడు చిన్న చూపు చూసి ప్రజలు చిన్న చూపు చూసి ఓడిపోయి ఉండొచ్చు అయినా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేశాం ఈ తెలుగుదేశం నాయకులు కనీసం పదిహేను నెలల నుంచి బ్రిడ్జ్ ను ముందుకు తీసుకెళ్లకపోతే ఉద్యమాలు చేపడితే హుటాహుటిన పోయి మళ్ళీ బ్రిడ్జ్ మొదలు పెట్టారు మెడికల్ కాలేజ్ ఆపేస్తే మనం ఉద్యమం చేపడితే కనీసం ఈ రోజు ఆ రోజు ఆ ఆవరణలో పోని ఎరపతి శ్రీనివాసరావు పరిగెత్తుకుంటూ పోయి మేమే పూర్తి చేసామంటే అది వైఎస్ఆర్ సిపి దమ్మని మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్ సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా మనం పాలక పక్షమా ప్రతిపక్షమా కాదు ప్రజల పక్షాన నిలబడేదే నిజమైన నాయకుడు అని ఈ రోజున తెలియజేసుకుంటూ ఇలాగే ముందుకు సాగుతాం ఎంత అయినా పోయి ఈ రోజు చూసాం అన్ని మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తుంటే మన పిడుగురాల కాలేజ్ దూర దృష్టితో జవర్ రెడ్డి గారిని పట్టుబట్టి నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కేంద్ర నిధులు తీసుకొచ్చాం ఈ రోజు దాన్ని అమ్ముకోవాలి లంచాలు తీసుకోవాలని ఇక్కడ ఉన్న శాసనసభ్యులు మంత్రులు ముఖ్యమంత్రి ఆలోచిస్తే కేంద్ర ప్రభుత్వాన్ని సూచన ప్రాయంగా అడిగితే చేసేదే లేదని కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది ఎందుకన్నా సిగ్గుమాలా ఏది ఏమైనా వచ్చే రెండున్నర సంవత్సరాలు ప్రతి ఇంటికి పోదాం ప్రతి గడపకు పోదాం దేశ జ్వాలాలు పక్కన పెట్టి అందరం కష్టపడి మళ్ళీ ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలకు అందించేటట్టు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కష్టపడదామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం